telangana లో telangana లో పెండింగ్ బిల్లు అడిగినందుకు అరెస్టులు. అవును, మాజీ సర్పంచులు ఐకాస ధ్వంసం ధ్వజం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మాజీ సర్పంచులకు సంబంధించి మాజీ సర్పంచులు పెండింగ్ బిల్లు విడుదలపై అసెంబ్లీలో చర్చ జరగాలని, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మందికి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ అయితే చేశారు. పెండింగ్ బిల్లు అడిగేందుకు వస్తే అరెస్టు చేయడం ఏంటని ప్రశ్నించారు. మాజీ సర్పంచులు ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి రాంపాక నాగయ్య, కార్యదర్శి కేశబోయిన మల్లయ్య తదితరులు అసెంబ్లీ వైపు దూసుకొచ్చే ప్రయత్నం చేశారు. పోలీసులు గన్ పార్క్ ఎదురుగా వారిని అడ్డుకున్నారు. అరెస్ట్ చేసి ఠాణాకు తరలించారు. అంతకుముందు ఇరువురి మధ్య కొంతసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. యాదయ్య గౌడ్ మాట్లాడుతూ, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్పంచుల బిల్లుల కోసం ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశాడు. నేడు పెండింగ్ బిల్లులపై మాట్లాడటం లేదని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే telangana లో సర్పంచులకే తీసుకెళ్లి లోపలైతే వేస్తున్నారు. సర్పంచులకే బిల్లులు అయితే చెల్లించలేదు, ఇక ఉద్యోగుల బిల్లు మాత్రం ఏం చెల్లిస్తారని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.